ఈసారి మీ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్న ప్రభుత్వం వచ్చింది.
అండి.
సో మరింత కీలకమైన భూమిక అంటే మంత్రిగా రావడం కానీ అట్లాంటిది ఏదైనా ఉంటుందా?
లేదు లేదండి, మంత్రిగా అంటే నాకు ఇప్పుడు నేను మంత్రి అయితే ఒకడు కాదనడు, చెప్తున్నాను. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు అని అనడానికి అవకాశం లేదు. ఎందుకంటే నాకు ప్రత్యేకమైన స్థానం నాకుంది. ఓ నటుడిగా కానివ్వండి, లేకపోతే నా సిన్సియారిటీ గురించి కానివ్వండి, నా డెడికేషన్ గురించి కానివ్వండి, వాళ్ళన్నీ పనులన్నీ అయిపోయినాయి అక్కడ హిందూపూర్లో. అసలు యాక్చువల్గా మొత్తం ఏమి మన పెన్షన్లతో సహా శాచురేషన్ పాయింట్కి, అంటే ఎక్స్ట్రా పెన్షన్లు కూడా తెచ్చుకుని మిగిలిపోయినాయి మాకు. అంత చేసాం. వాటర్ మనకి దాహార్తి, మనం కోరుకునేది ఏం లేదు. మా నీళ్లు, ఆ నీళ్లు కూడా ఇచ్చేసాం. ఇప్పుడు total pipe line, dedicated pipe line Hindupur టౌన్కి ఇచ్చేసాం. దాంతో చెరువులన్నీ నింపేసాం. ఒకటి రెండు చిన్న చిన్న ఉన్నాయి పనులు, అవి కూడా త్వర అతి త్వరలోనే పోయి ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి పూర్తి చేసేస్తాం. ఆ చిలమత్తూరు గోరంట్ల ఎత్తిపోతల పథకం ఉంది ఒకటి. ఎందుకంటే అక్కడ చిలమత్తూరు అనేది మెయిన్ అక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్. అప్పుడు నాన్నగారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన దాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఎంతో ముందు చూపు ఆయనకి. అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందని ఎవడు తెలుసు అక్కడ, ఎవడు అనుకోలేదు. అటువంటిది ఆయన ఎందుకో ముందు చూపుతో అప్పుడు కట్టడం. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వచ్చేసింది, దగ్గరలో ఉంది మాకు. గంటే ప్రయాణం మాకు, నలభై నిమిషాలు చెక్ పోస్ట్ నుంచి, మా బార్డర్ నుంచి. అలా భౌగోళికంగా కూడా చాలా అవకాశాలు ఉన్నాయి ఇంకా ముందు ముందు ఇంకా బాగా డెవలప్ అవ్వడానికి ఇండస్ట్రియల్గా. ఎందుకంటే అక్కడ బెంగళూరు కర్ణాటకలో సాచురేషన్ పాయింట్కి వచ్చేసింది డెవలప్మెంట్ అంతా కూడా, పెరగట్లా సిటీ. దాంతో ఇక మనకి ఇక్కడే ఛాన్స్ ఉంది, చాలా అవకాశం ఉంది. అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఇండస్ట్రీస్ పెట్టడానికి అది. సో అలా ఇక ఫర్దర్ ఇంకా స్థానికే స్థానికులకి ఇక్కడ ఉద్యోగ అవకాశం. కియా వచ్చింది పక్కన పెనుకొండమ్మ కాన్స్టిట్యువెన్సీలో. ఇంకా ఇంకా బహుళ ఈ పరిశ్రమ పరిశ్రమలు కూడా, బహుళ జాతి పరిశ్రమలు కూడా రావడానికి మంచి అవకాశం ఉంది. ఇక అంతా టోటల్ కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ప్రత్యేకమైన దృష్టి దీని మీద. ఏదో నాన్నగారు మూడు సార్లు అని కాదు, లేకపోతే మా అన్నయ్య హరికృష్ణ అన్నయ్య ఒకసారి ప్రాతినిధ్యం వహించాడని కాదు, నేను ఇప్పుడు మూడు సార్లు గెలిచానని కాదు. ఆ అభిమానంతో పాటు ఆయనకి ప్రజలు ఆ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా దానికి పెట్టని కోట తెలుగుదేశానికి. అదే కాకుండా అక్కడ భౌగోళికంగా కూడా అవకాశం ఉంది చాలా. అది నా అదృష్టం రెండు రకాలుగా.